మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా శుభములను తెలియజేయుచు ఉన్నాను. మరి ప్రతి శనివారము యేసుక్రీస్తు వారి యొక్క ఉపమానములను గురించి పరిశుద్ధ లేఖనములలో వాక్య ఆధారములను బట్టి మనము ధ్యానిస్తూ ఉన్నాము. మన ఆధ్యాత్మిక జీవితములలో దేవుని వాక్యమునకు విధేయత మనము చూపినప్పుడు ఆశీర్వదింపబడిన జనముగాను కుటుంబములుగాను మనము మార్చబడుతూ ఉన్నాం. మరి లోకస్తులు దేవుని వాక్యమును గురించిన అవగాహన లేనటువంటి ప్రజలు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాము. మరి దేవుని రాజ్యమును గురించిన మర్మములు కూడా అనేకులకు తెలియపరచబడలేని స్థితిలో వారి యొక్క హృదయములు కానివ్వండి, మనస్సు కానివ్వండి, అంధకారముతోనూ మరి స్థిరమైన మనస్సు లేనటువంటి ప్రజలను కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి దేవుడు మనలను ఎంతగానో ప్రేమించి మనలను కనికరించి ఆయన కృపచేత మనలను నింపుతూ మరి పరిశుద్ధ లేఖనములలో దేవుని రాజ్యమును గురించిన మర్మములనేవి అలనాడు యేసు ప్రభువారు శిష్యులకు ఏ విధముగా ఆయన తెలియజేస్తూ వచ్చాడో అనేక విషయములను మరి శిష్యులకు బయలుపరుస్తూ వచ్చాడు. పసిపిల్లలకు మీకు తెలియచేయబడిన ఈ మర్మములు అని అంటున్నాడు. పసిబాలురగు మీకు ఈ మర్మములు తెలియచేయబడును అని చెప్పి అనేక సందర్భాల్లో యేసు ప్రభువారు దేవుని రాజ్యమును గురించి ఆ ఉపమాన రీతిగా ఆయన బోధిస్తూ వచ్చాడు. పరిశుద్ధ లేఖనములలో మనము ధ్యానిస్తున్నట్లుగానే విత్తువాని యొక్క ఉపమానమును గురించి గడిచిన కొన్ని దినములుగా మనము ధ్యానిస్తూ ఉన్నాం. మరి పరిశుద్ధాత్మ యొక్క సహాయం మూలముగా మరి దేవుని రాజ్యమును గురించిన మర్మములనేవి మనం తెలుసుకోవడానికి మనలను కూడా ఆయన బలపరుస్తూ ఉన్నందుకు అందును బట్టి మనమందరము కృతజ్ఞత కలిగి మరి ప్రభు సన్నిధిలో స్తుతులు స్తోత్రాలు మనము అర్పించుచు, ఎందుకంటే అనేకులకు ఈ మర్మములనేవి బయలుపరచబడలేదు, కానీ దేవుని బిడలగా మారినటువంటి మనకు పరలోక మర్మములనేవి ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. మరి కడవరి దినాలలో అనేక విధములైనటువంటి బోధలను గురించి బహు జాగ్రత్త కలిగి ఉండాలని మరి పూర్వకాలము నుండి మన పరిశుద్ధులు అనేక విధములుగా మనకు బోధిస్తూ ఉన్నారు. సత్యమును మనము నమ్మినప్పుడు సత్యం మనలను స్వతంత్రులుగా మారుస్తూ ఉన్నదని, సత్యానుసారముగా మనం బ్రతకాలని, సత్యమును గురించినటువంటి వాంఛ, దాహము, దప్పికతో మనము ప్రభు సన్నిధిలో మనము కనిపెట్టుచూ ఉన్నప్పుడు సత్యము మనలను స్వతంత్రులుగా మారుస్తూ ఉన్నది. సత్యము నిమిత్తముగా మనము ప్రతిష్ఠ చేయబడిన వారమై ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని జనమా, పరిశుద్ధ లేఖనములలో మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు మనము గమనించినప్పుడు, ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ ధరిని నిలిచియుండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు తాను ఈ లోకములో బ్రతికిన దినములంతటిలో కూడా తండ్రి రాజ్యమును గురించిన మర్మములనేవి జనసమూహములకును శిష్యులకును ఆయన బోధించుచూ వచ్చాడు. అనేకులు వాటిని అర్థము చేసుకోలేని మంద హృదయము కలిగిన వారును కూడా ఆ కాలములో బ్రతుకుతూ ఉన్నారు. మరి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీరందరూ కూడా దేవుని రాజ్యమును గురించినటువంటి మర్మములను వారికి అవగాహన లేనటువంటి, అంటే ఎప్పుడు కూడా ప్రశ్నించేవారుగాను, సందేహించేవారుగాను, మరి యేసు ప్రభువును నమ్మలేనటువంటి శాస్త్రులుగాను, పరిసయ్యులుగాను, సద్దూకయ్యులుగాను వారు ఆ కాలములో యేసు ప్రభువుకు వ్యతిరేకముగా బ్రతుకుతూ వచ్చారు. నా ప్రియ దేవుని జనమా, పరిశుద్ధ లేఖనములో చెప్పబడిన ఈ ఉపమానములో గడిచిన దినములలో కొన్ని ఆత్మీయ విషయములనేవి మనము గమనించాం. మొదటిగా త్రోవ ప్రక్కన పడిన విత్తనములు ఆ నేల ఎలాంటిది ఉన్నదో దానిని గురించి మనము గమనించాము. త్రోవ ప్రక్కన ఉన్న పొలములో మరి అనేక విధములుగా ఆ నేల అనేది బీడు భూమిగా మారిపోతూ ఉన్నది. అలాగే దానిలోనికి పశువులు, మనుషులు అందరూ కూడా ప్రవేశిస్తూ ఉంటారు. ఎందుకంటే దాని చుట్టూ ప్రాకారము లేదు, దాని చుట్టూ కంచె లేనటువంటి ఒక పొలముగా ఉన్నప్పుడు ఆ పొలములోనికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. ఆ నేలలో అది ఒక బీడుబడిన పొలముగా మార్చబడుతూ ఉన్నది. ఒకవేళ విత్తనములు వేసినప్పటికీ ఆ విత్తనములు అనేవి పక్షులు వచ్చి వాటిని మృంగివేసును అని చెప్పి మనము గమనించాం. ఈ పక్షులు అనేవి సాతానుకు, సాతాను యొక్క దుష్ట మనుషులకు సూచనగా మనము మొదటిగా త్రోవ ప్రక్కన ఉన్న పొలమును గురించి గమనించాం. రెండవదిగా మనము గమనించినటువంటి పొలం ఏమిటంటే రాతి నేల అని చెప్పి మనము గమనించాం. ఈ రాతి నేల మనుషుని యొక్క హృదయములో కఠినము చూపుతూ ఉన్నది. కఠినమైనటువంటి మనుష్యులుగా ఈ భూమి మీద మనము బ్రతకకూడదు. కానీ దేవుడు మనకిచ్చేటువంటి హృదయము మాంసపు యొక్క గుండెను దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడి మరి కన్నీరు విడిచి ప్రార్థించిన ప్రతి ఒక్కరి యొక్క జీవితాలలో ఆయన ఒక గొప్ప మార్పును కలుగు చేయగలడు. కనుకనే మనము రాతి నేలగా మారకుండానట్లు మనము దాని నుండి విడుదల పొంది విరిగి నలిగిన హృదయము కలిగిన వారుగా ఉన్నట్లయితే ప్రభువు వారికి ఆసన్నుడుగా ఉన్నాడు. ఎవరైతే విరిగి నలిగిన హృదయము కలిగిన వారుగాను, మరి దావీదు కీర్తనలలో మనము గమనించగలము, బలిని కానుకను నీవు కోరు కోరువాడువు కావు, విరిగి నలిగిన హృదయమునకు నీవు ఆసన్నుడవై ఉన్నావు. మరి ఎవరైతే విరిగి నలిగిన హృదయము కలిగిన వారుగా మన జీవితాలలో ఉన్నామో మనకు దేవుడు సమీపస్తుడుగా ఉన్నాడు. ఈ రోజుల్లో అనేకులు దేవుని యొద్దకు రావాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటారు. దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నాతో సంభాషించాలి, దేవుడు నాకు కనబడాలి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ప్రతి వ్యక్తిలో కూడా కలుగుతూ ఉంటాయి. అయితే ఎవరు విరిగి నలిగిన హృదయము కలిగిన వారుగా మారుతూ ఉన్నారు, ప్రభు వారికి ఆసన్నుడుగా కనబడుచు ఉన్నాడు. మరి ప్రభువు వారికి సమీపస్తుడుగా ఉన్నాడు. ప్రభువు మనకు సమీపముగా ఉండగానే మనము ఆయనను వెతికినప్పుడు ఆయనను కనుగొనగలుగుచూ ఉన్నాము. సామెతల గ్రంథములో కూడా ఎనిమిదవ అధ్యాయము చివరి వాక్యములో మనము గమనించగలము, ఎవరైతే బహు జాగ్రత్తగా కలిగి ప్రభువును వెదికేవారుగా ఉంటున్నారో వారు ప్రభువును కనుగొనగలరు అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. కనుక రాతి నేలలో పడిన విత్తనములనేవి అది కూడా కొంతవరకు మొలుచును, అయితే సూర్యుని యొక్క వేడిమి తాళలేక అవి మాడిపోవచ్చు ఉన్నవి. సూర్యుని యొక్క వేడి దాని మీద తగలగానే అవి మాడిపోవచ్చు ఉన్నవని చెప్పి వాక్యం మనకు సెలవిస్తున్నట్లుగానే, మరి నేడు కూడా అగ్ని వంటి శోధనల గుండా ప్రభువు బిడ్డలు ప్రయాణమై వెళ్ళుచూ ఉన్నప్పుడు వారి జీవితాలలో ఆ శోధనలకు తట్టుకోలేక, శ్రమలకు తట్టుకోలేక ప్రభువును విడిచి వెళ్ళినటువంటి వారుగా ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడో ఎందుకో అండి, యేసు ప్రభు కాలంలో కూడా ఆయనను వెంబడించినటువంటి కొందరు ఇక ఎన్నటికీ ఆయనను వెంబడించలేని ప్రజలుగా వారు వెనుతిరిగారు. ఎందుకంటే యేసు ప్రభు యొక్క మార్గము విశాలమైన మార్గము కాదు, కానీ ఇరుకును సంకుచితమైనటువంటి మార్గము. మరి విశాలమైన మార్గము లోక సంబంధమైనటువంటి మార్గం, ఇరుకును సంకుచితమైనటువంటి మార్గము ప్రభు యొక్క మార్గము. మన ఎదుట రెండు మార్గములు ఉంచబడ్డాయి. ఒకటి జీవమునకు పోవు మార్గము, మరొకటి మరణమునకు నడిపించు మార్గము. మరి మన ఎదుట ఉంచబడిన ఈ మార్గమును మనకు దేవుడు ఒక చాయిస్ ఇచ్చాడు. మనము తెలుసుకోవాలి ఏ మార్గములో వెళితే ప్రభు యొద్దకు వెళ్ళగలము. మరి లోకస్తులు అనేకులు ప్రసంగి పుస్తకములో చెప్పబడిన రీతిగానే మనము గమనించగలము. ఊరికి పోవు త్రోవను ఎరగని వారు అనేకులు లోకములో ఉన్నారు, వారిని గురించి బుద్ధిహీనులు అని చెప్పబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని జనమా, మన ఎదుట ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో మనం పరిగెత్తాలంటే ఇరుకును సంకుచితమైనటువంటి మార్గములో మనం పరిగెత్తుచూ ఉన్నప్పుడు సొమ్మసిల్లక అలయక, మరి సూర్యుని వేడి ఆ రాతి నేల మీద పడిన విత్తనములు మొలిచినప్పుడు ఆ వేడి వలన అవి మాడిపోయాయి అని చెప్పబడింది. కనుక నా ప్రియ దేవుని జనమా, మనము రాతి నేలను పడిన విత్తనము విత్తనముల లాగా కాకుండా, కఠినమైన హృదయముగా కలిగిన వారముగా కాకుండా, విరిగి నలిగిన హృదయముతో మనము ప్రభు సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆ విత్తనములు మన హృదయములో విత్తబడి దేవుని వాక్యము చేత మనము పరిశుద్ధపరచబడుతూ మనము ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను వర్ధిల్లగలుగుచూ ఉన్నాము. కనుక ఈ సమయములో ముండ్ల పొదల మధ్యలో పడిన విత్తనములు గురించి క్లుప్తముగా కొన్ని విషయములను నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను.
ఏడవ వచనములో మనం చదువుకున్న వాక్య భాగము, కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. ముండ్ల పొదలలో కొన్ని విత్తనములనేవి పడినప్పుడు ఆ ముండ్ల పొదలు ఎదిగిన తర్వాత వాటిని అణిచివేస్తుందంట. అంటే మన్ విత్తనములు ఎదగనివ్వకుండా, అంటే విత్తనములు భూమిలో విత్తబడిన తర్వాత కొన్ని ముండ్ల పొదలనేవి, గచ్చ పొదలనేవి పెరుగుచూ ఉన్నప్పుడు మంచి ఆహారమునిచ్చు ఆ ఫలములనేవి లేకుంటే వాటిని అణిచివేసే రీతిలో ఈ ముండ్ల పొదలనేవి కనబడుతూ ఉంటాయి. మరి నాకు ఒక కార్యము జ్ఞాపకముకు వస్తూ ఉన్నది. అదేంటంటే న్యాయాధిపతుల గ్రంథములో మనము గమనించినప్పుడు అంజూరపు చెట్టుని, ద్రాక్ష చెట్టు, ఒలివ చెట్టు వీటిని గురించిన ఒక ఉపమానం అనేది అక్కడ చెప్పబడి ఉన్నది. మరి అంజూరపు చెట్టు తాను చెప్పిన మాట ఏమిటంటే, నేను దేవుణ్ణి ప్రీతిపరచాలి. మరి ద్రాక్ష చెట్టు నేను దేవునికి మంచి ఆ ద్రాక్షారసమునివ్వాలని. మరి ఒలివ చెట్టు చెప్పుచూ ఉన్నది, నేను దేవునికి ప్రయోజనకరమైనటువంటి, అంటే తన దాసులను అభిషేకించే ఒక నూనెగా మార్చబడాలి అని చెప్పుచూ ఉన్నది. కానీ చివరికి ఒక ముండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు అది చెప్పుచున్న మాట ఏమిటంటే, మీరందరూ నా నీడ క్రిందకు రండి అని చెప్పుచూ ఉన్నది. ముండ్ల చెట్టు దగ్గర ఎవరైనా నీడ కోసము, ఆశ్రయము కోసము అక్కడ ఎవరైనా పోయి నిలబడగలరా? లోకములో ఒక మంచి చెట్టు దగ్గరికి వెళ్ళి నీడ ఆశ్రయము కొరకు వెళుతుంటారే కానీ ముండ్ల చెట్ల దగ్గరకు లేకుంటే ముండ్ల పొదల యొద్దకు ఏ వ్యక్తి కూడా వెళ్ళనే వెళ్ళనేరడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఈ ముండ్ల పొద అనేది దేనికి సూచనగా ఉన్నది అని మనం గమనించినప్పుడు, దేవుడు లోకమును సృష్టించినప్పుడు ముళ్ళు అనేవి కనిపించలేదు. మనుషుని పాపము నిమిత్తము భూమి శపింపబడినప్పుడు భూమిలో ముండ్లు అనేవి మొలవడం ప్రారంభించింది. ఈ ముండ్లు శాపము వలన కలుగు చేయబడినవి. అభిషేకం పొందిన కొందరి జీవితాలలో అప్పుడప్పుడు ముండ్లు అనేవి మొల మొలుచుచూ ఉన్నప్పుడు దేవుని వాక్యం అనేది అణిచివేయబడుతూ ఉన్నది. మరి దేవుని యొక్క ఉపదేశములు అనేవి అణిచివేయబడుతూ ఉన్నాయి. కనుక ఈ ముండ్లు అనేవి దేనికి సూచన అని మనం గమనించినప్పుడు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములలో మనము గమనించినప్పుడు అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములలో, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. చూడండి, ఈ ముండ్లు దేనికి సూచనగా అని మనం గమనించినప్పుడు, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అన అనింద్యులైన దేవుని కుమారులగునట్లు. అన్య జనుల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాము. ప్రభువు బిడలమని చెప్పి మనము తెలియపరుస్తూ ఉన్నాము. మనము వక్ర జనములు, మూర్ఖమైనటువంటి ప్రజల మధ్యలో మనం బ్రతుకుతున్నప్పుడు ఎలా బ్రతకాలని ఇక్కడ పౌలు ఫిలిప్పీ పత్రికలో రాస్తూ ఉన్నాడన్నట్లయితే, మొదటిగా నిరపరాధులుగా మనం బ్రతకాలి, నిష్కలంకులంగాను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు మనలో మార్పు చెందవలసినటువంటి మాటలను గురించి అక్కడ ఆయన రాస్తూ ఉన్నాడు. సనుగులను సంశయములను మాని. ఇశ్రాయేలీయులు సనుగువారుగాను సంశయములను కలిగిన వారుగా వారు బ్రతుకుతూ ఉన్న ఆ ప్రయాణములో వారు కొనసాగుతూ ఉన్నప్పుడు అరణ్యములో కొందరు రాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇశ్రాయేలీయుల మధ్యలో మిశ్రిత జనము వారితో పాటు బయలుదేరి వచ్చారు. కనుకనే వారు అరణ్య మార్గములోనికి వచ్చినప్పుడు త్రాగడానికి నీళ్ళు అడిగారు. తదుపరి వారికి మాంసము కావాలని చెప్పి అడిగారు. మరి ప్రతి సందర్భములో కూడా మోషే మీద సనగడము, సంశయములను కలిగి ఉండడము, ఇలాంటి స్వభావములు కలిగిన వారి జీవితాలలో దేవుని వాక్యం అనేది అణిచివేయబడుతూ ఉన్నది. అప్పుడప్పుడు ఆత్ ఆత్మీయ జీవితంలో బ్రతుకుతున్న వారి ఆలోచనలో కూడా మరి ఇలాంటి స్వభావములు అనేవి బయలుదేరుతూ ఉంటాయి. ఎందుకంటే దేవుని వాక్యం వింటారు, పాటలు పాడుతారు, అలాగే బైబిల్ గ్రంథాన్ని బాగా చక్కగా చదువుతూ ఉంటారు, ప్రార్థనలను చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఈ ముండ్ల తుప్పలు లేకుంటే గచ్చ పొదలు అనేవి మొలుస్తూ ఉంటాయి. కనుక నా ప్రియ దేవుని బిడలారా, దేవుని ఆత్మ చేత మనము నింపబడుతూ, దేవుని ప్రేమ చేత మనము నింపబడుతూ, మరి దేవుని కార్యములను మన జీవితంలో జరిగిస్తూ, ఇలా మనము ప్రతిరోజు ప్రభు సన్నిధిలో మనము కనిపెట్టుచు ఉన్న సమయములలో వీటిని పూర్తిగా ఈ ముండ్ల తుప్పలు గచ్చ పొదలను పెరికి వేయగలుగుచూ ఉన్నాము. ఎందుకంటే వక్ర క్షణముల మధ్యలో మనము జీవవాక్యమును చేత పట్టుకుని జ్యోతుల వలె మనం ప్రకాశించడానికి మనలో సనుగులు సంశయములను మాని, మన ద్వారా ఇతరులు దుఃఖపడకూడదు, మన ద్వారా ఇతరులు బలహీనపడిపోకూడదు. మన విశ్వాసము మన క్రియలు దేవునికి ఇష్టమైనవిగా మారునట్లుగా ప్రభు సన్నిధిలో మనము ఆయనను వెతికి ఆయనను కనుగొన్నప్పుడు ఆయన వలె మనము మార్చబడగలుగుతూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మనము అన్యజనుల మధ్యలో నిరపరాధులుగాను, అదే సమయంలో నిష్కలంకులంగాను, అనింద్యులంగాను దేవుని కుమారులగునట్లు మనలో సనుగులు సంశయములను మాని జీవవాక్యమును చేత పట్టుకుని జ్యోతుల వలె మనం ప్రకాశించాలి. ఇది దేవుని బిడలకు ఉండవలసినటువంటి లక్షణము. కనుక ముండ్ల తుప్పలు గచ్చ పొదలు మొలిచినప్పుడు పడిన విత్తనములనేవి ఎదగనివ్వకుండా అణిచివేస్తాయి. అలాగే ఆత్మీయ జీవితములో కూడా అనేకులు వాక్యం వింటున్నారు, కానీ అంతరంగములో దూషణలు, కీడైన కార్యములు, మరి దేవుని దుఃఖపరిచే ప్రతి విషయములు, ఇలాంటివన్నీ కూడా మనలో అప్పుడప్పుడు మొలుస్తూ ఉన్నాయి. వాటినన్నిటిని కూడా తగిన సమయములో వాటిని పెరికివేయడానికి మనలను మనము శుద్ధీకరించుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడినట్లయితే ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ సమయములో మరి ముండ్ల పొదలలో పడిన విత్తనములు ఎదగనివ్వకుండా అణిచివేయడానికి సనుగులు సంశయములు ఇవి అనేక మంది జీవితాలలో కనబడుతూ ఉన్నాయి. నాలోను మాలోను ఎంతోమంది ఇటువంటి స్వభావముల చేత ప్రభువా మిమ్మలను వెంబడించలేక అనేక సందర్భాల్లో మేము వెనుకబడిపోతూ ఉన్నాము. మరి కేవలం మీ కృపను బట్టి, మీ కనికరమును బట్టి, మీరు చూపిన దయను బట్టి మరలా మేము అన్యజనుల మధ్యలో, మూర్ఖమైన వక్ర జనముల మధ్యలో జీవవాక్యమును చేతపట్టుకుని జ్యోతుల వలె మేము ప్రకాశించాలని ప్రభువా మీరు మాకు బోధించిన ఈ మంచి ఆత్మీయ సత్యముల కొరకు మీకు వందనాలు. మేమందరము కూడా మీ వాక్యానుసారముగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. మీరు ఆకడకు మమ్మల్ని సిద్ధపరచుమని యేసు ప్రభువారి నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వినండి, ఆధ్యాత్మికముగా బలం పొందండి. మరి వర్తమానములను వింటూ ప్రభు రాకడకు సిద్ధపడగలరని మీరును మీ కుటుంబములను దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.